ఒకటే హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం సాంఘిక సంక్షేమ గురుకుల కార్యదర్శి అలుగు వర్షిన్ని వెంటనే సస్పెండ్ చేయాలని తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు వరంగల్ లోని పరకాల పట్టణంలో గురుకుల హాస్టల్లో ఒక విద్యార్థిని సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది మొన్నటికి మొన్న హైదరాబాద్ లోని షేట్ స్కూల్లో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది మరి ఒక అధికారిగా మీరు ఏం చేస్తున్నారు అల్గువర్షన్ గారు వారు తనాలా చేస్తా ఉంటే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి గారు మీరేం చేస్తున్నారు ఇది ఒకటే కాదు గతంలో కూడా చాలా మంది పిల్లలు అనారోగ్య పాలైండు చనిపోవడం జరిగింది అప్పుడు కూడా మేము నోరెత్తుకొని లబో దిబో మొత్తుకొని మీకు హెచ్చరిస్తూ చెప్పాం అయినా కూడా మీ బినామే మీరు అక్కడి నుంచి పక్కన పెట్టడం లేదు సో మీరు ఎందుకు పెట్టడం లేదు అవసరం లేదు పోనీ ఆమె విద్య పరంగా కానీ ఇంకేదైనా పరంగా కానీ గతంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సెక్రటరీగా ఉన్నప్పటికంటే ఇప్పుడు ఏమైనా మంచిగా చేస్తున్నారా అంటే జీరో పర్సెంటేజ్ దాని దాంట్లో కాదు కోసం కూడా పనికి రాకుండా ఎందుకంటే దాన్ని బట్టి తెలుస్తున్నది ఇప్పుడు గురుకులాలలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు శాతం సిక్ ఖాళీగా ఉన్నాయి ఒకప్పుడు ఏమో కార్పొరేట్ స్కూల్ కున్నంత కాంపిటీషన్ తోని పిల్లలు ఫైర్ల మీద ఫైర్లు తీసుకుని వచ్చి గురుకులాల్లో జాయిన్ అయ్యేవాళ్ళు ఇప్పుడు అది కూడా లేదు వందలాది మంది పిల్లలు డాక్టర్ లైన్లు ఇంజనీర్ లైన్లు గల్లీలో ఉన్న బిడ్డ కూడా ఢిల్లీ దాకపోయి జరిగింది రాష్ట్రాల దాసి దేశాలు దాటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్న సమయంలో కేసీఆర్ గారు ఇచ్చిన సపోర్ట్ తోని ముందుకు తీసుకెళ్లగడి మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు మీరే కదా ఉన్నది మీ బినామీ అలుగు వర్షనే కదా ఉన్నది మరి మీరు ఎందుకు చేయడం లేదు ఎందుకు ఈ జాతి బిడ్డలు అంటే మీకు అంత చులకనా ఎందుకు మీకు అంత చులకన ఈ జాతి బిడ్డలు అంటే మీకు ఏం పాపం చేసిండ్రు వీళ్ళు మీ యొక్క అలుగు వర్షని మీ సెక్రటరీ ఆమె సొంత నిర్ణయాలు తీసుకొని ఎవరు టాయిలెట్లు వాళ్ళే కడగాలి ఎవరు బాత్రూమ్ వాళ్ళే గడగాలి వాళ్ళు ఏమైనా ఆకాశాన్ని ఊడిపల్చు వచ్చిందా వాళ్ళకి ప్లేట్లో భోజనం పెట్టి అందియాలా వాళ్ళకి అన్ని సౌకర్యాలతోనే పుట్టుకొని వచ్చిండ్రా ఎందుకు ఈ డబ్బులన్నీ ఎందుకు వేస్ట్ చేయాలి అని అక్కడ ఉన్న వర్కర్లతో సహా ఆఫీసర్లను పక్కన పెట్టి పిల్లలతోనే పనులు చేయించుకుంటూ చదువుకోవడానికి వచ్చిన పిల్లలను డైనింగ్ హాల్లో చుట్టూ తిప్పుకుంటూ నిర్ణయాల్లో తీసుకుంటే ఆమె ఆమెను సపోర్ట్ చేస్తూ మీరు అదే విధంగా చూస్తూ ఉన్నారు మరి మీకు ఏం చేసిండ్రు మీరు ఈ అందరి ఓట్లేస్తేనే కదా మీరు రోజు సీఎం సీట్లో కూర్చున్నారు మీరు అంటారు కదా నాకు ఎస్సీ సామాజిక వర్గం అన్ని వేల కూడా నాకు చాలా సపోర్ట్ గా ఉండి నన్ను ముందుకు నడిపించింది అని అంటున్నారు కదా మరి మీరు అదే నా వాళ్ళకి ఇచ్చే గౌరవం మేము మమ్మకి మాకు ఏమేమో అంటున్నారు మా పిల్లలకి మాకు చదివియండి అంటున్నాం ఒక చదువుపించండి అంటున్నాం మంచి విధానంలో తీసుకు వెళ్ళండి అంటున్నాం అరే పిల్లల తల్లిదండ్రులు మా పిల్లలు గురుకులాలలోకి వెళ్తే డాక్టర్లని ఇంజనీర్లని ఇంకా పెద్ద పొజిషన్లో పోతారని కోటి ఆశలతో నచ్చి జాయిన్ చేస్తా ఉన్నారు మనం ఏం చేస్తున్నాం పిల్లలను ఆత్మహత్యలకు ప్రేరేపించినట్టు చేసి వాళ్ళని మనం రిటర్న్ పంపిస్తా ఉన్నాం అదే ఒకప్పుడు గురుకులాల సెక్రటరీగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు పిల్లలకు మోటివేషన్ క్లాసులు పెట్టించేది వాళ్ళ ఆరోగ్య రీత్యా బాగుండడానికి అనే ఆరోగ్య సంస్థలు తీసుకొచ్చిండు మరి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఆ తీసుకొచ్చిన వాటిని కాస్త పక్కా పెట్టేసింది అలుగు వర్షని మరి ఏమైనా సొంత ఇంట్లోకి వెళ్ళి బడ్జెట్ పెడుతున్నారా అండి ఉన్న బడ్జెట్ లోనే పిల్లలకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు ఇస్తే బాగుంటది అనే విషయాన్ని మీరు ఆ విధంగా ఆలోచించి చేయండి మేము ఒకటే సీఎం రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ హెచ్చరించి చెప్తా ఉన్నాం అలుగు వర్షిని ఎట్టి పరిస్థితిలో కూడా పేద పిల్లలకు చేసే వ్యక్తి కాదు ఎందుకంటే ఆమె ఊటీ కొడైకెనాల్లో జుమ్మో డాన్సులు చేసుకుంటూ వచ్చింది మీరేమో ఉన్నతమైన వర్గాలలో పుట్టి పెరిగిండ్లు మీకు ఈ బాధలు తెలియవు కనుక వెంటనే ఆ అలుగు సస్పెండ్ చేసి ఆమె స్థానంలో మంచి ఆఫీసర్ తీసుకొచ్చి ఈ గురుకులాలను ప్రత్యేకమైన స్థానంలో నడిపించాలని డిమాండ్ చేస్తూ అడుగుతా ఉన్నాం ఎందుకంటే బీసీ గురుకులం ట్రైబల్ గురుకులాల్లో లేని విధానాలు ఓన్లీ సాంఘిక సంక్షేమ గురుకులనే అలుగు చేస్తా ఉన్నది అది ఎందుకు చేస్తున్నదో ఆమెను మీరు ఖచ్చితంగా నిలదీసి అడగాలే ఒకవేళ కనుక ఆమెను సస్పెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని సీఎం రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం జై భీమ్ జై తెలంగాణ